Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో 15వ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు పడుతున్న శ్రమ అపూర్వమైనదే గాని ఇంతకన్నా కష్టమైనది ప్రజలను సక్రమంగా పాలించటం. ఇందుకు నిదర్శనంగా నీకొక యవనరాజు కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం యవన దేశంలో ఒక మంచి రాజ్యం ఉండేది. ఆ దేశాన్ని ఏలే యవనరాజు ఆదర్శ ప్రభువని చెప్పుకునేవారు. ఆయన పాలనలో ప్రజలకు ఎలాంటి బాధలు లేకుండా సుఖంగా జీవిస్తున్నారు. ఆ రాజుకు ఇద్దరు కొడుకులు. తన తర్వాత కూడా ప్రజాపాలన తన కాలంలో జరిగినట్టే ఆదర్శప్రాయంగా జరగాలని ఆయనకు కోరిక ఉండేది. తన ఇద్దరు కొడుకుల్లో ఎవరు తన స్థానం ఆక్రమించటానికి అర్హుడో తెలుసుకునేందుకు ఆయన ఒక విచిత్రమైన ఆలోచన చేశాడు. తాను జీవించి ఉండగానే తన కొడుకులకు రాజ్యపాలన చేసే అవకాశం ఇచ్చి తమకు ఇష్టమైన వాణ్ణి ప్రజలే ఎన్నుకునేటట్టు ఆయన ఏర్పాటు చేశాడు. ప్రతి సంవత్సరం రాజుని ఎన్నుకునేందుకు ఎన్నికలు జరుగుతాయి. రాజకుమారులిద్దరూ ఎన్నికలకు నిలబడతారు. ఎన్నికలకు ముందు ప్రజలందరికీ రాజముద్ర గల పత్రాలు పంచుతారు. ఎన్నికల రోజున ప్రతి గ్రామంలోనూ రెండు పెట్టెలుంచుతారు. వాటిలో ఒక పెట్టె పెద్ద రాజకుమారుడిది, రెండోది చిన్న రాజకుమారుడిది. ప్రజలు రహస్యంగా తమ ఎన్నికల పత్రాలను ఏదో ఒక పెట్టెలో వేస్తారు. అయితే ఏ పెట్టె ఎవరిదో తెలియటానికి ఒక పెట్టె మీద ఆ దేశపు చిహ్నమైన సింహాన్ని చిహ్నంగా ఏర్పాటు చేశారు. మొదటిసారి ఎన్నికల్లో సింహం గుర్తు పెద్ద రాజకుమారుడి పెట్టెకి ఉంచారు. ఎన్నికలకు ముందు కొద్ది రోజుల పాటు దేశం నలుమూలలా తిరిగి ప్రజల్లో ప్రచారం చేసుకోవటానికి రాజు తన కుమారులకు అనుమతి ఇచ్చాడు. పెద్దవాడు ప్రజలు తనను ఎన్నుకున్నట్లయితే వ్యవసాయానికి నీటి సదుపాయం పెంచడానికి కాలువలు, చెరువులు తవ్విస్తానని, పేదలకు జీవనోపాధి కలిగిస్తానని, ఊరూరు వైద్యశాలలు, పాఠశాలలు పెట్టిస్తానని, తన తండ్రి అడుగుజాడల్లో నడుస్తానని ప్రజలకు వాగ్దానాలు చేశాడు. రెండోవాడు శత్రురాజులను నిర్మూలిస్తానని, రాజ్యాన్ని విస్తరింపజేస్తానని, తన దేశానికి ప్రపంచ ఖ్యాతి సంపాదిస్తానని వాగ్దానాలు చేశాడు. ఎన్నికల తరువాత ఎన్నికల పత్రాలు లెక్కించగా ఎక్కువ మంది ప్రజలు రాజుగారి పెద్ద కొడుకునే అభిమానించినట్టు స్పష్టమైంది. మీరు సింహం గుర్తును నా పెట్టెకే తగిలించి ఉంటే